సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి.
ఎన్నిసార్లు అయ్యా నీ దండం పెడతాయా, నీ కాలు మొక్కుతాయా, తీసుకుపోయా అని పోలీస్ స్టేషన్ చుట్టూ నేను కోర్టులో తెలుసుకుంటాను బో అంటాడు నన్ను.
మామూలు విషయమా అండి చెప్పండి మీరు?
నా చెల్లిస్తే నాకు ఇచ్చిన కావాలంటే అడగండి, నేనే ఇచ్చిన, మా చెల్లి నాకే ఇచ్చింది.
ఇంట్లో ఉన్న సామాన్లన్నీ నాయే అండి. కూడా ఎత్తుకొచ్చుకున్నాడండి.
మొయ్యలేక తెచ్చిండు కొడుకు.
ఒక ఉద్యోగంలో ఉండి కూడా.
Nalgonda DEO Bolarum భిక్షపతిపై అతని మొదటి భార్య మాధవి స్థానికంగా ఉన్నటువంటి స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. తనకు భిక్షపతికి 2010 సంవత్సరంలో వివాహం జరిగింది. సో వివాహం జరిగిన తర్వాత కట్నం కింద మేము 10 తులాల బంగారము, అదేవిధంగా 6 లక్షల రూపాయల నగదు, 30 తులాల వెండి ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అదనపు కట్నం కోసం కూడా అతను తనను అనేక రకమైనటువంటి వేధింపులకు గురి చేసేవాడు. ఇదే విషయానికి సంబంధించేసి 2011 సంవత్సరంలో అతను పనిచేస్తున్నట్టే ఉన్నటువంటి గోదావరిఖని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో 2011లో ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కేసు అనేది కోర్టులో నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. మా మధ్య మాత్రం దూరం అనేది కంటిన్యూగా కొనసాగుతుంది. ఎందుకంటే కట్నం కోసం అని చెప్పి అనేక రకమైనటువంటి వేధింపులకు గురి చేసేవాడు. అతను మానసికంగా అదేవిధంగా శారీరకంగా అనేక రకమైనటువంటి హింసలకు గురి చేస్తున్న చివరికి చట్టం కింద కట్నం కోసం వేధింపుల చట్టం కింద గృహహింస కింద కూడా కేసు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. సో అది ఆ కేసు కూడా పెండింగ్ లో ఉంది. ప్రజెంట్ గా అది కోర్టు చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఎప్పుడైతే గోదావరిఖని స్టేషన్ లో ఫిర్యాదు చేసిన తర్వాత అక్కడి నుండి వచ్చేసేసి అంటే తన తల్లి గారి ఇంటి మిర్యాలగూడకు చేరుకున్నాను. చేరుకొని ఇక్కడే ఉన్న సమయంలో గోదావరి నుంచి ఆ కేసుని ఆ కోర్టు నుండి ఆ మిర్యాల కోర్టుకు మార్చడం జరిగింది. అప్పటి నుండి కూడా తిరుగుతున్నారు. అయితే ఇదే విషయానికి సంబంధించేసి తనకు తెలియకుండా ఈ విధంగా కోర్టులో కేసులు నడుస్తుండగానే ఆ భిక్షపతి ఇక్కడ నల్గొండ టౌన్ లో అంటే ఇప్పుడు నల్గొండ అతను డిఈఓగా పనిచేస్తారు కాబట్టి ఆ నల్గొండలో ఒక మరో మహిళతో ఆ సంబంధం పెట్టుకుని ఆ మహిళతో ముగ్గురు పిల్లలు కన్నట్టు కూడా తనకు తెలిసింది. ఈ విషయానికి సంబంధించి అనేక రకమైనటువంటి ఎంక్వైరీ చేసిన తర్వాత నిన్న నేను ఆ మహిళతో ఉన్న విషయాన్ని ఎక్కడ ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ప్రదేశానికి రాఘవేంద్ర క్యాంప్ చేరుకొని అతను రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నానని చెప్పేసి ఆ ఫిర్యాదులో మాధవ్ అయితే పేర్కొన్న పరిస్థితి ఉంది. సో తను ఉండగానే మరో మహిళతో ఇల్లీగల్ ఎఫెక్ట్స్ నడిపిస్తూ కాకుండా తనతో సహజీవనం కొనసాగిస్తూ దాదాపు ముగ్గురు పిల్లల్ని కన్నాడని చెప్పేసి కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. తనపై ఆల్రెడీ గృహహింస కేసు ఉంది, అదేవిధంగా వరకట్న వేధింపుల కేసు అనేది కంటిన్యూ అవుతుంది. సో ఈ విధంగా నన్ను మానసికంగా శారీరకంగా హింస చేస్తూ ఈ విధంగా మరో మహిళతోటి ఈ విధంగా ఎఫ్ఐఆర్ కొనసాగిస్తూ పిల్లల్ని కన్నాడని చెప్పేసి కూడా భిక్షపతి మొదటి బారైనటువంటి మాధవి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం మాత్రము సంచలనంగా మారిందని చెప్పవచ్చు. అదేవిధంగా నల్గొండ DEOగా పనిచేస్తున్న భిక్షపతి మాత్రము సో ఇదే విషయానికి సంబంధించి కోర్టులో ఉన్నటువంటి లాయర్ కానీ అదేవిధంగా స్టేషన్ లో ఉన్నటువంటి కానీ మేనేజ్ చేసుకుంటూ కూడా కేసుని 14 సంవత్సరాల పాటు ఎంత కొనసాగిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా నన్ను ఏమి ఎవరు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు వచ్చి నువ్వు ఏం చేస్తావని చెప్పేసి ఈ విధంగా కూడా అనేకటువంటి బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇదే సమయంలో తాను అడగడానికి వెళ్ళినప్పుడు కూడా నీపై నువ్వు ఏమి చేయలేవు, చివరికి అవసరమైతే నిన్ను మనుషులు పెట్టి చంపుతానని చెప్పేసి కూడా బెదిరింపులకు పాల్పడ్డాడని చెప్పి కూడా మాధవి ఆరోపించడం జరిగింది. సో ఇదే సమయంలో మాత్రము ఆ భిక్షపతి DEOగా పనిచేస్తున్న భిక్షపతికి 10 సంవత్సరాలుగా కూడా నల్గొండ DEOగా పనిచేస్తున్నారు. ఇతనిపై కూడా ఉపాధ్యాయురాల నుంచి కూడా అనేకమైనటువంటి అతనిపై ఆరోపణలు వచ్చిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. చాలా మంది ఉపాధ్యాయురాలు తమకు సంబంధించి DEO తమను అనేక రకాలుగా అంటే ఒక రకంగా హింసలకు గురి చేస్తున్నారు, చాలా వరకు ఫిర్యాదు వచ్చిన పరిస్థితి ఉండడం జరిగింది. సో ఈ నల్గొండ పనిచేస్తున్న భిక్షపతి వ్యవహార శైలిపై మాత్రము సర్వత్రా కూడా విమర్శల జల్లని కురుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే గతం అంటే ఇప్పుడు ప్రజెంట్ గా DEOగా పనిచేస్తున్నారు కాబట్టి ఎక్కడైతే పాఠశాలకు సంబంధించేసి మహిళా ఉపాధ్యాయులు ఉంటారో వారి పట్ల కూడా కొన్నిసార్లు అసభ్య మెసేజ్ పెట్టడం కానీ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా కంప్లైంట్స్ వచ్చిన నేపథ్యం అయితే ఉందని చెప్పేసి కూడా ఎక్కువ కూడా వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇదే సమయంలో ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ గా మొదటి భార్యగా ఉన్నటువంటి మాధవి ఎప్పుడైతే భిక్షపతిపై ఫిర్యాదు చేసిందో ఈ విషయాలని ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాకపోతే భిక్షపతి తనకున్నటువంటి ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ సంబంధిత అధికారులు కానీ అంటే అందరినీ కూడా మేనేజ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా వినిపిస్తుంది. సో ఈ సమయంలో ఈ విధంగా తను ఉండగా అతనిపై రెండు రకాల కేసులు నమోదై ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమీ పట్టించుకోకుండా మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకొని ముగ్గురు పిల్లల్ని కనేసి ఈ విధంగా తనని వదిలివేసేసి ఈ విధంగా చేయడము ఏ విధంగా సమంజసమని చెప్పేసి కూడా మాధవి ప్రశ్నించిన పరిస్థితి అయితే ఉంది. ఇదే విషయానికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఈ విధంగా తన అధికారాన్ని అడ్డు పెట్టుకొని తన పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి భిక్షపతిపై కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తను ఉండగానే అంటే దీనికి సంబంధించి విడాకులకు సంబంధించేసి అతను కోర్టులో ఒక దావా వేసినప్పటికీ దానికి సంబంధించి విడాకులు అనేవి ఇంకా మంజూరు కానప్పటికీ కూడా మరో మహిళను వివాహం చేసుకున్నట్లు భిక్షపతి చెప్పడానికి కూడా ఏ విధంగా సమంజసం. సో ఈ విషయానికి సంబంధించి కూడా పోలీసులు ఎంక్వైరీ చేసేసి తనను అనేక రకంగా వేధింపులకు గుర్తిస్తున్నటువంటి భిక్షపతిపై చర్య తీసుకోవాలని చెప్పేసి మొదలుపెట్టినటువంటి మాధవి డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
నన్ను పెళ్లి చేసుకొని 14 సంవత్సరాలు అవుతుందండి.
మళ్ళీ ఇంకొక ఆమెను చేసుకొని కాపురం పెట్టిండు. కోర్టును కూడా మోసం చేసిండు.
చెప్పు.
నెలకే వదిలేసిండు నన్ను. అప్పుడు వేరేగా ఆమెతోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని నన్ను నెలకే వదిలేసి మళ్ళీ తర్వాతకి నా పైనే లేనిపోయిన ఆరోపణలు వేసి కోర్టులో కేసేసి నువ్వు డైవర్స్ కేసు కావాలని. నువ్వు డైవర్స్ కేసు వేసుకున్నప్పుడు ఇంకో దాంతో ఎట్లా ఉంటారండి?
పెళ్లి రోజే న్యూస్ వచ్చింది పేపర్. ఇంకొక ఆమెను
పెళ్లి రోజే ఆమె ఇంకొక ఆమె పేపర్కి ఇచ్చింది.
నేను మంచోనే కానీ పిల్ల తప్ప.
కేసు గాంధీ ఇంకొక ఆమెను తీసుకొచ్చుకొని ఎట్లా ఉంచుకున్నావు? ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఎట్లా కన్నావు?
అరే నన్ను మాట్లాడదామయ్యా కూర్చోనంటే రాడు మళ్ళీ.
14 సంవత్సరాల నుంచి చూస్తానండి, వచ్చి తీసుకెళ్తాడేమో ఇంకా తీసుకెళ్తాడేమో అని చూసుకుంటుంటే అసలు భాగవతం అంతగా ఇప్పుడు బయటపడ్డదండి.
14 సంవత్సరాల నుంచి ఏ పిల్లైనా ఆగుతుందా అయ్యా మాట?
ఇక్కడ ఎవరెవరు ఉన్నారని అడిగితే నేను నా ఫ్యామిలీ ఉన్నాం, నడువే నడువు ఇక్కడి నుంచి వెళ్ళి నిన్ను చంపుతా, నిన్ను మనుషులను పెట్టి చంపిస్తా అంటానండి.
నిన్ను చంపుతా అంటుండు, చంపుతా అంటాడు. చంపుతూరా ఎప్పుడైతే నీ చేతిలో పోవడానికి.
మేడం వాళ్ళు కూడా అమ్మాయిని తీసుకెళ్ళు అని చెప్తా అంటే కూడా సరే మేము బయట మాట్లాడుకుంటా అని చెప్పి బయటకు వచ్చినాక నేను రాను,
ఒకసారి రమ్మని పంతులను
నేను రాను.
నన్ను చేసుకున్నప్పుడు
రాణి చూస్తే బాగుండే నిన్నున్న రాణి.
చెప్పండి.
కోర్టుల కేసులు రన్నింగ్లోనే ఉన్నాయి. డివిసి కేసు ఆయన, డైవర్స్ కేసు ఆయనే వేసిండు. ముగ్గురు రాసలీలలు విద్యాశాఖల హాట్ టాపిక్.
అరే ఎంత మంచిగా అయ్యా దండం పెడతాయి, ఒక రూమ్ అన్న తీసుకొని ఎక్కడ ఉంచాయా పిల్లను.
బతిమలాడుకున్నాం, కాళ్ళు మొక్కినాం.
సరే ఆమెను ఉంచుకున్నా ఉంచుకుంటా దానికి ఏదో పిల్లను ఉంచుకున్నా.
ఆడ ఆడదంటే అంత
ఉప విద్యాధికారి రాసలీలపై హైడ్రామా.
ఇక అట్లా ఫోటో తీసి ఇక చెప్పు.
ఏడికి పోతావమ్మా?
రమ్మన్నా మరి బయటికి రమ్మను.
ఏంటమ్మా ఏంటికి పోతావు అంటావు ఏంది? ఆమె భార్య, ఆమె భార్య ఉంచుకున్నామా కాదు, ఉంచుకున్నామా కాదు, ఆమె భార్య, ఈమె భార్య.
నేను చేసుకున్న భార్యనే, నేను చేసుకున్న కాబట్టిగానే వచ్చి నీడికి.
కిందికి ఎందుకు?
నువ్వు ఇంకా ఎన్నిసార్లు నా జీవితాన్ని నాశనం చేస్తావు నువ్వు?
రాండి కిందికి. చేస్తుంది పిల్లని చేసుకుని అన్యాయంగా అట్ట చేసుడు ఎక్కడ దీన్ని ఎక్కడ తెచ్చిన
బాధ్యతగా బయటికి రావాలి. నేను చేసుకున్నా కాబట్టి ఇక్కడికి వచ్చినా నేను. ఎందుకున్నది ఇంట్లో, ఎందుకున్నది అండి?
పట్టుకరా.
నేను ఉండాల్సిన స్థానంలో ఎవరండి ఆ మచ్చి ఉన్నది?
నువ్వు వస్తావా?
మరి ఎందుకు నన్ను చేసుకున్నప్పుడు
రాణి చూస్తే బాగుండే నిన్నున్న రాణి.
ఇంట్లో ఉన్న సామాన్లన్నీ నాయే అండి. కూడా ఎత్తుకొచ్చుకున్నాడండి.
మొయ్యలేక తెచ్చిండు కొడుకు.
ఒక ఉద్యోగంలో ఉండి కూడా.
సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి.
ఎన్నిసార్లు అయ్యా నీ దండం పెడతాయా, నీ కాలు మొక్కుతాయా, తీసుకుపోయా అని పోలీస్ స్టేషన్ చుట్టూ నేను కోర్టులో తెలుసుకుంటాను బో అంటాడు నన్ను.
మామూలు విషయమా అండి చెప్పండి మీరు?
నా చెల్లిస్తే నాకు ఇచ్చిన కావాలంటే అడగండి, నేనే ఇచ్చిన, మా చెల్లి నాకే ఇచ్చింది.
ఇంట్లో ఉన్న సామాన్లన్నీ నాయే అండి. కూడా ఎత్తుకొచ్చుకున్నాడండి.
మొయ్యలేక చచ్చిండు కొడుకు.
ఒక ఉద్యోగంలో ఉండి కూడా.